Hello friends, welcome to Khaja VLOGS. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట పెడుతున్నారు, చూడండి ఎంతవరకు వెళ్తుందో చూద్దాం ఫ్రెండ్స్.
పన్నెండు ఏడు ఏడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, పన్నెండు ఏడు ఏడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, పన్నెండు ఏడు ఏడు వేల రూపాయలు, ఏడు ఎనిమిది రూపాయలు, పన్నెండు ఎనిమిది ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పన్నెండు తొమ్మిది తొమ్మిది రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు వేల ఒక్క వంద, పదమూడు వేల ఒక్క వంద, రెండు వేల రూపాయలు, పదమూడు రెండు వేలు, రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, పదమూడు ఐదు, ఆరు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది వేల రూపాయలు, పదమూడు వేల ఎనిమిది వేలు, పదమూడు వేల ఎనిమిది వేలు, ఎనిమిది వేల రూపాయలు. క్వాలిటీ కొంచెం తమ్ముడు ఇరవై ఇరవై పదమూడు వేల ఎనిమిది వందలు పాట, ఎనిమిది వేల రూపాయలు, పదమూడు వేల ఎనిమిది వేలు, ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, బాబాయ్ బిడా బాబాయ్ బాబాయ్, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, క్వాలిటీ బాగుందా? ఎనిమిది యాభై, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పదమూడు తొమ్మిది వేలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది తొమ్మిది ఇరవై ఐదు, తొమ్మిది ఇరవై ఐదు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు అంటామా? తొమ్మిది యాభై, ఇక్కడ తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, క్వాలిటీ బాగుంది మామ. ఇలాంటి రకాలు కష్టం కష్టం రావటం. తొమ్మిది యాభై, తొమ్మిది యాభై మామ పాట మందేమా? పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, పద్నాలుగు ఇరవై ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, పద్నాలుగు రూపాయలు పాట మంది అన్న అన్నయ్య ఒక యాభై రూపాయలు పడతా పెడతాన్నా. పద్నాలుగు ఇరవై ఇరవై రూపాయలు, ఏ కృషి కాదురా నాయన, పాట కాబట్టి చెబుతున్నా. ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు అన్నా. పద్నాలుగు వేల ఇరవై రూపాయలు పాట వచ్చింది, పాట మీద కొట్టేస్తున్నా. ఏ ఇరవై రూపాయలు పోరే తిని తిని బారు.
ఫ్రెండ్స్, ఈరోజు జెండా పాట పెట్టినటువంటి మిర్చి అనమాట ఇది.
స్వాతిను తాలు కూడా ఎక్క తాలు ఇరవై కిలోలు వస్తుంది.
ఎవరు నుండి వచ్చారన్నా?
బల్లుతండ
బల్లు తండ. ఏం పేరు నీ పేరు?
బుక్కే ఎంకన్నా
ముఖ్య ఎంకన్నా. ఎన్ని ఎకరాలు వేసినా?
ముప్పై గుంటలు.
ముప్పై కుంటలా? ఓకే. ఏ సీడ్ వాడినావు అది?
ఇది స్వాతి, ఇంకోటి ఏదో ఉంది గుర్తులేదు. స్వాతి స్వాతి
స్వాతి. Okay okay. ఎట్లా ఉంది పంట?
అంటే మంచిగానే ఉంది. ఫస్ట్ కాదు మంచిగానే ఉంది.
ఇక్కడ పురుగు రావడం అట్లాంటి ఏమైనా లేదు?
పురుగు గిరుగు ఏం లేదు. ఏది
ఏం లేదుగా. ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ కాపు ఎన్ని?
ఫస్ట్ కాపు
ఫస్ట్ కాపు ఇరవై తొమ్మిది బస్తాలా?
ఇరవై ఎనిమిది అంటే తాలు
ఇరవై ఎనిమిది బస్తాలు. తాలు? ఓకే ఓకే.
అంటే ఇరవై కిలోలు
అంటే తాలు ఎక్కువ లేదు, తాలు ఎక్కువ రాలేదు.
తాలు
మరి మా స్వాతి విత్తనాలు బాగానే కాసింది.
బాగానే వస్తున్నాయి. ఓకే ఓకే, అదేలేండి.
ఫస్ట్ కోత అంటే ఎకరానికి ముప్పై క్వింటాలు వస్తుందన్నా.
ఇప్పుడు ఎంత వచ్చింది పాట? పాట ఎంత పోయింది?
పద్నాలుగు వేల ఇరవై రూపాయలు.
ముప్పై బస్తాలు కానీ ఎకరానికి ముప్పై క్వింటాలు దాటుతా.
పద్నాలుగు వేల ఇరవై రూపాయలు. ఓకే, నీకు ఓకేనా?
ఓకే, మరి చేసే ఉంది వాళ్ళు దొరకట్లేదు.
ఓకే, అదేలే. Right right, okay right.
ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జరిగినటువంటి కొత్త మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఇరవై రూపాయలు అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అంటే నిన్నటితో పోల్చుకున్నట్లయితే నిన్న వచ్చేసి పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు, అంటే పద్నాలుగు వేలకి ఆ డెబ్బై ఐదు రూపాయలు ప్లస్ ఇరవై రూపాయలు పెరిగిందంటే తొంభై ఐదు రూపాయలు మనకు ఈ రోజు పెరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. పర్లేదు, కొంచెం ఇంకా పెరగాలని, ఇంకా గట్టిగా పెరగాలని, రేపు జరగబోయే జెండా పాటలో ఇంకొంచెం పెరగాలని మనం అందరం గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతు మిత్రులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖమ్మం మిర్చి మార్కెట్లో నడుస్తున్నటువంటి జెండా పాట రేట్లు ప్రతి ఒక్క రైతు మిత్రులకు తెలిసే విధంగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.